నగరంలోని రోడ్లన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయి. ఆర్అండ్బి, జాతీయ రహదారులకు భారీ నష్టం వాటిల్లింది. గుంతలపడ్డ రోడ్లపై ప్రయాణించలేక నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. స్టేట్ హైవే రోడ్ సైతం దెబ్బతిన్నాయి.
రహదారులు అయితే చాలా అధ్వానంగా ఉన్నాయండి. గత వర్షాలకి ప్రతి దగ్గర మెయిన్ రోడ్డు, స్ట్రీట్లో చిన్న చిన్న రోడ్లు సైతం చాలా గంతులు పడిపోయి బళ్ళు వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. నైట్ టైం అయితే చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కామన్ పీపుల్కి సర్క్యులేట్ అవుతున్నాయి. ఇలాంటి విషయాలు ప్రభుత్వాలు గమనించట్లేదా అనేది ఒక కామన్ మ్యాన్గా మేము క్వశ్చన్ చేస్తున్నాము.
గవర్నమెంట్ చాలా శ్రద్ధ చూపిస్తుందండి వైజాగ్ మీద. మనకు హుదూద్ వచ్చినప్పటి నుంచి చాలా అలర్ట్గా అయ్యి చాలా బాగా చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఇంత వైజాగ్ చూస్తుంటే చాలా క్లీన్గా ఉంది. హుదూద్ వచ్చి ఈ విధంగా నష్టపోయాం అనేది కూడా మాకు తెలియకుండా చేశారు గవర్నమెంట్ వాళ్ళు. మేము దీనికి చాలా ఆనందంగా ఉంది.